10 acres palm ఆయిల్కి వాడినాం. మేము క్రాప్ స్టార్ట్ చేసినప్పుడు గెల సైజు 5 kgs 4 kgs అలాగే ఉండేది. ఇది వాడాక 10 kgs 12 kgs దాటింది. అంటే ఇది 4th year ఇప్పుడే స్టార్టింగ్ అన్నట్టు, స్టార్టింగ్ కటింగ్ స్టేజ్లో. సో గెల సైజు మంచిగా వచ్చేసింది మాకు. ఇప్పుడు ఫస్ట్ 5 acres cutting చేస్తే 15 టన్నుల దాకా వచ్చింది ఒక 6 monthsలోనే. మొక్కలో బోరాన్ మెగ్నీషియం లోపం ఉండే కొంచెము, అంటే ఆకు సైజ్ ప్రాబ్లం ఉండేది. సో అది కూడా మొత్తం గ్రీనిష్ అయిపోయింది, మొత్తం పచ్చగా మారిపోయింది. వేసిన ఒక 15 daysకే రిజల్ట్ కనిపించింది మాకు. మాకు ఒక 5 acresలో 40 to 50 plants male ఉండేది. సో ఆ మేల్లో ఇప్పుడు ఆల్మోస్ట్ 25 to 30 plants మళ్ళీ ఫీమేల్ గెలలు వస్తున్నాయి ఇప్పుడు. ఇక మాకు వరి ఉన్నది ఒక 4 acres ఉంటే తీసుకొచ్చి ఒక 2 బ్యాగ్స్ వేసినాము 4 acresకి. మాకు ఇంతకుముందు 18 నుంచి 20 క్వింటాలు అయ్యేది పర్ ఎకరు, ఇప్పుడు 26 క్వింటాలు వచ్చేసిందండి. మొన్న మందు బస్తాలు మేము 2 వేసే దగ్గర ఒకటే వేయమన్నారు. సో అలాగే కంటిన్యూ చేసినాము. అది ఆ ఖర్చు తగ్గింది, కూలీల కొరత ఖర్చు తగ్గింది. 10,000 పెట్టుబడి వచ్చేటట్టుంటే ఇది 8,000లోనే అయిపోయింది ఇది వాడడం వల్ల. వరి అడ్డం పడేది మాది ప్రతిసారి, కొంచెం గాలి వచ్చినా వర్షం వచ్చినా అడ్డం పడేది. ప్రతి ఇయర్ పడుతుంది అడ్డము, ఈ ఇయర్ పడలేదు, స్టాండర్డ్ ఉంది. అంటే మాతో పాటు వేసిన వాళ్ళే చాలా మంది మొత్తం ఇట్లా పరుపు చార్చుకొని పడ్డట్టే పడ్డాయి, అందరి కింద పడిపోయినాయి.
ఓకే.
ఆల్మోస్ట్ ఈ హైట్ ఉంది మేడం, నాకు ఈ హైట్ వచ్చేసింది. అందరి లేవు, అందరి కొంచెం కిందికే ఉన్నాయి, కిందికున్నా కానీ పడిపోయినాయి అన్నట్టు. 60 నుండి 70 పిలకలు వచ్చినాయి. ఇంతకుముందు 30 to 40 లోపే.
అందరికీ నమస్కారం. Mutate Company యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మనం ఈరోజు మహబూబాబాద్ జిల్లా దొంతాలపల్లి మండలం రేపోని గ్రామంలో ఉన్నాము. మనతో పాటు అశోక్ రెడ్డి గారు ఉన్నారు. అశోక్ రెడ్డి గారు Mutate Company వారి అవనిశుద్ధిని తన 10 ఎకరాల పామాయిల్ తోటకి, వరి పొలానికి వాడారు. ఈ అవనిశుద్ధి వాడటం వలన ఏమేమి మార్పులు గమనించారు, ఎంతెంత ఫర్టిలైజర్ తగ్గించారు, దిగుబడి ఎలా పెరిగింది, ఈ విషయాల గురించి తన మాటలో తెలుసుకుందామండి. మీరు Mutate Company అవనిశుద్ధి వాడారు కదా, అంటే Praanya, Cheeto ఇవేమీ ఇంకా వాడలేదు.
అవును, Praanya Cheeto వాళ్ళే.
మీరు ఎలా తెలుసుకున్నారు?
యూట్యూబ్లో చూసి కాంటాక్ట్ అయితే ఒకసారి వాడదామని చూసి చూసి తీసుకొచ్చాను. ఫస్ట్ పామ్ ఆయిల్కి వాడినామండి మేము. 10 acres palm ఆయిల్కి వాడినాం. మేము క్రాప్ స్టార్ట్ చేసినప్పుడు గెల సైజు 5 kgs 4 kgs అలాగే ఉండేది. ఇది వాడాక ఒక 1 మంత్లోనే మాకు రిజల్ట్ కనిపించింది. 10 kgs 12 kgs దాటింది. అంటే ఇది 4th year ఇప్పుడే స్టార్టింగ్ అన్నట్టు, స్టార్టింగ్ కటింగ్ స్టేజ్లో. సో గెల సైజు మంచిగా వచ్చేసింది మాకు. ఇప్పుడు ఫస్ట్ 5 acres cutting చేస్తే 15 టన్నుల దాకా వచ్చింది ఒక 6 monthsలోనే. మొక్కలో బోరాన్ మెగ్నీషియం లోపం ఉండే కొంచెము, అంటే ఆకు సైజ్ ప్రాబ్లం ఉండేది. సో అది కూడా మొత్తం గ్రీనిష్ అయిపోయింది, మొత్తం పచ్చగా మారిపోయింది. వేసిన ఒక 15 daysకే రిజల్ట్ కనిపించింది మాకు. స్టార్టింగ్లో కొన్ని మొత్తము మేల్ గెలలే వచ్చినాయి. సో ఇది వాడిన తర్వాత మేల్ గెలలు కాకుండా ఇప్పుడు ఫీమేల్ గెలలు బంచెస్ బాగా వస్తున్నాయి, గ్రోత్ బాగా వస్తుంది. ఇంకా మాకు ఒక 5 acresలో 40 to 50 plants male ఉండేది. సో ఆ మేల్లో ఇప్పుడు ఆల్మోస్ట్ 25 to 30 plants మళ్ళీ ఫీమేల్ గెలలు వస్తున్నాయి ఇప్పుడు.
3 years ఉంది కదా ఒక 5 acres, దాంట్లో ఏం మార్పు గమనించారు?
అవును, మొక్క సైజు చిన్నగా ఉండేది అది. సో దానికి కూడా దీనికంటే ఎర్లీగా కాబట్టి ఒక 1 ఇయర్ ముందే కాబట్టి అయినా వాడదామని తీసుకొచ్చినాము. క్రాప్ ఎర్లీగా రావడం జరిగింది. ఒక 6 మంత్స్ ముందే స్టార్ట్ చేసినామండి కటింగ్. అది ఇందులో రిజల్ట్ చూసినాము, బాగుంది. ఇక మాకు వరి ఉన్నది ఒక 4 ఏకర్స్ ఉంటే తీసుకొచ్చి ఒక 2 బ్యాగ్స్ వేసినాము 4 ఏకర్స్కి. సో మంచి గంట సైజు పెరిగింది. మాకు ఇంతకుముందు 18 నుంచి 20 క్వింటాలు అయ్యేది పర్ ఎకరు, ఇప్పుడు 26 క్వింటాలు వచ్చేసిందండి మొన్న పర్ ఎకర్కి 26 క్వింటాలు.
పర్ ఎకర్.
మందు బస్తాలు మేము 2 వేసే దగ్గర ఒకటే వేయమన్నారు. సో అలాగే కంటిన్యూ చేసినాము. అది ఆ ఖర్చు తగ్గింది, కూలీల కొరత ఖర్చు తగ్గింది.
ఏ పరంగా?
కూలీలు అంటే ఒక బ్యాగ్ వేయడానికి 150 రూపీస్ తీసుకునేటోళ్ళు, ఎక్కువ బ్యాగ్స్ ఉంటే ఎక్కువ రిస్క్ అయ్యి రాకపోయేటోళ్ళు. సో ఒక్కరితోటి నేను 8 బ్యాగులు వేసే దగ్గర 4 బ్యాగ్స్ వేసిన. సో ఈజీ అయిపోయింది దానివల్ల కూడా, ఇది వేయడం వల్ల. అంటే వేయాల్సిన దానికంటే ఆ సగం వేసినాం అన్నట్టు. సో అయినా దిగుబడి మంచిగా వచ్చింది. సో అదే ఆ రేట్ కంటే ఇంకా తక్కువలో తక్కువ, ఇప్పుడు 10,000 పెట్టుబడి వచ్చేటట్టు ఉంటే ఇది 8,000లోనే అయిపోయింది ఇది వాడడం వల్ల. ఫర్టిలైజర్ తగ్గింది. నాటు వేసినాక 30 డేస్కి వేసినాము Avani Sudhi. సో యాక్చువల్గా మొదట వేసుకుంటే ఇంకా బాగుంటుందని చెప్తున్నారు. సో మాకు తెలియదు అప్పటికి. సో కొంచెం తర్వాత సెకండ్ టైం వేసినాము.
గత సంవత్సరాలలో ఎన్ని సంవత్సరాలు బట్టి చేస్తున్నారు వరి పొలాలు?
నాకు తెలిసి నేను 6 ఇయర్స్ నుంచి ఉంటున్నా.
అంటే ఈ 6 సంవత్సరాలు బట్టి మీరు అదే పొలంలో ఎంతెంత దిగుబడి తీస్తున్నారు?
మాకు హైయెస్ట్ అంటే 22 క్వింటాలు వచ్చింది మేడం ఇంతకుముందు. ఇక నా 6 ఇయర్స్లో ఇంత అప్పుడు రాలేదు. 20 క్వింటాలు, 18 క్వింటాలు అట్లా వచ్చేది. సో మొన్న సమ్మర్లో కూడా ఏప్రిల్లో కూడా 18 క్వింటాలు వచ్చింది పర్ ఎకరు. సో ఇప్పుడు 26 క్వింటాలు వచ్చిందండి. మళ్ళీ వెయిట్ కూడా మంచిగా వచ్చింది, గ్రోత్.
మీరు దుబ్బు గుళికలు కానీ ఇంకేమన్నా మందులు తగ్గించారా? స్ప్రే మందులు కానీ ఇవేమన్నా తగ్గించారా? ఈ వాతావరణాన్ని బట్టి ఈ సంవత్సరం ఎన్నిసార్లు స్ప్రే చేశారు?
ఈసారి కొంచెం వర్షాలు ఎక్కువ ఉండడం వల్ల పురుగు అది ఉందని చెప్పేసి 2 సార్లు చేసినాము.
అందరూ ఎన్నిసార్లు చేస్తారు?
అందరూ 3 టైమ్స్ కూడా చేసారు మేడం చాలామంది. సో నేను ఇదే ఫస్ట్ టైం కాబట్టి కొంచెం జాగ్రత్తతోటి ఇద్దామనేసి ఇచ్చేసినాం అన్నట్టు 2 సార్లు.
అంటే గత 5 సంవత్సరాలు బట్టి ఉన్న పంటకి ఈ సంవత్సరం ఉన్న పంటకి మీరు అబ్జర్వ్ చేసి ఉంటారు ఏమేమి మార్పులు వస్తున్నాయి అనేది.
అవును, ఫర్టిలైజరు ఎక్కువ వాడడం వలన వరి అడ్డం పడేది మాది ప్రతిసారి. కొంచెం గాలి వచ్చినా వర్షం వచ్చినా అడ్డం పడేది. ఈసారి Avani Sudhi వాడాక ఫస్ట్ టైం అది నేను ఒక 4-5 ఇయర్స్ నుంచి కూడా ప్రతి ఇయర్ పడుతుంది అడ్డము, ఈ ఇయర్ పడలేదు, స్టాండర్డ్ ఉంది. అంటే తుఫాన్కి బాగా తట్టుకుంది మేడం ఇదైతే. సో ఫస్ట్ టైం మాది పడకుండా ఉండడం అన్నట్టు. అంత గాలులకి అడ్డం పడాలి యాక్చువల్గా, అంత హైట్ పెరిగినా కానీ అడ్డం పడలేదు అన్నట్టు.
ఎంత హైట్ పెరిగిందండి?
ఆల్మోస్ట్ ఈ హైట్ ఉంది మేడం, నాకు ఈ హైట్ వచ్చేసింది. అందరి లేవు, అందరి కొంచెం కిందికే ఉన్నాయి, కిందికి ఉన్నా కానీ పడిపోయినాయి అన్నట్టు.
మీద?
పిలకలు ఎక్కువ ఉన్నాయి అందరి మీద, 60 నుండి 70 పిలకలు వచ్చినాయి. ఇంతకుముందు 30 to 40 లోపే. కొంచెం మనది అంటే ఎక్కువ గింజ ఉన్నది అన్నట్టు. గింజ వెయిట్ ఉన్నా కానీ పడలేదు అడ్డం. వాళ్ళది గింజ తక్కువ ఉన్నది చాలా, నేను చూసిన అబ్జర్వ్ చేసిన ప్రకారం పిలక తక్కువ ఉన్నది అయినా అడ్డం పడాల్సి.